హలో అందరికీ. అత్తగారిల్లంటే చాలా కష్టమని చాలామంది భావిస్తారు. అత్తగారిల్లు కూడా అమ్మగారిల్లులా చూడండి, అంత హ్యాపీగా ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే కనుక, అత్తయ్యని కూడా అమ్మలా ప్రేమించండి. అప్పుడే మనకి అమ్మని మిస్ అయిన ఫీలింగ్ అస్సలు రాదు. అత్తయ్యకి నచ్చినట్టు ఉండడంలో తప్పు లేదు కదా. ఎందుకంటే మన ఇంట్లో మన అమ్మకి నచ్చినట్టు రెడీ అయినప్పుడు ఇంట్లో అత్తమ్మకి నచ్చినట్లు కూడా రెడీ అవ్వాలి. అత్తమ్మకి ఎప్పుడూ కుంకుమ పెట్టుకుని నిండుగా గాజులు వేసుకుని చీరలు కట్టుకోవడం చాలా ఇష్టం. అటు సైడ్ మా మమ్మీకి కూడా ట్రెడిషనల్గా రెడీ అవ్వడం ఇష్టం. సో ఇద్దరిని మిస్ అవ్వకుండా నార్మల్ డేస్లో అమ్మకి నచ్చినట్లు, పూజల టైంలో అత్తయ్యకి నచ్చినట్టు సింపుల్గా మేనేజ్ చేసేయచ్చు. ఎక్కడ ఎలాంటి గొడవలు ఉండవు. అలాంటప్పుడే అత్తమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది అందరి గురించి చెప్పట్లేదు, కొంతమంది గురించి చెప్తున్నాను. ఫైనల్లీ నేను గడప పూజ కూడా చేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే కదా, ఎవ్రీ ఫ్రైడే ట్యూస్డే నేనైతే ఇలానే పూజ చేసుకుంటాను. ఎవరు ఏమనుకున్నా ఎన్ననుకున్నా పర్వాలేదు, నా లైఫ్ నా ఇష్టం వచ్చినట్టు నేను టైం స్పెండ్ చేస్తాను తప్ప ఎదుటివారి గురించి ఆలోచించి నేనైతే మానేలేను. నేను వీడియోస్ పెట్టడం కూడా చాలామందికి ప్రాబ్లం కింద మారిందంట. మా వారికి మాత్రం ఒకే ఒక్క ముక్క అన్నారు, ఎదుటివారి గురించి నువ్వు ఆలోచించొద్దు, నేనేమన్నా అంటే నువ్వు బాధపడాలి అని చెప్పేసి. ఎవరో ఫ్రెండ్ కాల్ చేసి మీ వైఫ్ వీడియోస్ తీస్తుందంట కదా అని, తీస్తే తప్పేముందిరా, తనేం తప్పుగా పెట్టట్లేదు కదా, ఇంట్లో వ్లాగ్స్ పెట్టుకుంటుంది అని అడిగారంట. హస్బెండ్ ఇచ్చే సపోర్ట్ అంతకు మించి ఏముంటుంది చెప్పండి. మీరు కూడా మీ వైఫ్స్ ఏమన్నా చేయాలనుకుంటే స్టిల్ సపోర్ట్ చేయండి, లేకపోతే మానేయండి. అంతే తప్ప లైఫ్ అనేది ఇంకొకరితో కంపేర్ చేయొద్దు. ఎవరి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, బట్ అన్నీ చూపించలేం కాబట్టి సో హ్యాపీనెస్ మాత్రం మీతో షేర్ చేస్తున్నాను. ఫైనల్లీ నాకు ఎంతో ఇష్టమైన చింతకూర తెచ్చుకున్నాను. నాకే కదండి, మా వారికి మా ఆడపడుచుకి చాలా ఇష్టం. సో ఫైనల్లీ వాళ్ళ కోసం నిన్న నైట్ ప్రాన్స్ అండ్ అలానే చింతకూర ప్రిపేర్ చేశారు అత్తయ్య. చాలా టేస్టీగా అనిపించింది. ఇప్పుడు పప్పు చింతకూరతో యాడ్ చేసేసాను. Thank you so much for watching.